సిఐ చేశాడు సార్, సిఐ గారు ఎవ్వరు రాలేదు సార్. పంపించండి పోనీ. ఏమోనండి, ఎవరు కనపడలేదు మనకి. వెనకాల గ్లాస్ మొత్తం రాయి అనుకుంటా. విండో చూస్తే రాయి ఒకటి ఉంది, తీసాము బయటకు వచ్చింది. వెనకాల గ్లాస్ మొత్తం పగిలిపోయింది.
నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది అనగా, ఒక గంట క్రితం జరిగినటువంటి ఏదైతే నా కారు దాడిపై దాడి చేయడం జరిగింది బరింకలపాడు అడ్డు రోడ్డు దగ్గర. ఆ వాహనంలో లేను. దీనిపై ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. ఇలాంటి చర్యలు చేసే వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తగా మేము దీనిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాం.
కారులో ఎవరున్నారు?
కారులో ముగ్గురు ఉన్నారు, నేను లేను.
మన అనుచరులు.
మన అనుచరులు ముగ్గురు ఉండటం జరిగింది.